ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు ఈరోజు సూర్యగ్రహణం ఉంది కదా, మేము జపం చేయాలా, ఏ మంత్రం చేస్తే అద్భుతంగా ఉంటుంది, ఫలితం ఉండే మంత్రం చెప్పని చాలామంది అడిగారు. సూర్యగ్రహణ ప్రభావం భారతదేశం మీద ఉండదు, కానీ మంత్రజపం చేసుకోవచ్చు. రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి మీరు మూడు గంటల పదిహేను నిమిషాల వరకు ఈ మంత్రజపం చేయవచ్చు. మీకు శత్రువులు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, మీకు వాక్ శుద్ధి కావాలన్నా, మీ మాట అనుకున్నది అవ్వాలన్నా అమ్మవారి మంత్రాన్ని అంటే చండీమాత మంత్రాన్ని ఓం ఐం హ్రీం క్లీం చాముండాయి విచ్చే ఈ మంత్రాన్ని చేసుకోవాలి. ఇది వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే మీకు విజయము, సంతోషము, శత్రు నిర్మూలన జరుగుతుంది. అలాగే అత్యంత అద్భుతమైన ఫలితాలు కావాలి, కుటుంబం అంతా బాగుండాలనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఇది ఈ సమయం మధ్యలో అనుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.